సముద్రంలో చాలా చిన్న జీవి ఉంది, మన గోరంత పరిమాణం. కానీ అది చేసే పని మాత్రం ప్రకృతిని పూర్తిగా ఆశ్చర్యపరుస్తుంది. దాని పేరే turritopsis dohrnii. మనుషులు దానిని ఇమ్మోర్టల్ జెలీఫిష్ అని పిలుస్తారు. ఈ జీవి గాయపడినా, ఆకలితో బలహీనమైనా లేదా మరణం దగ్గరకు వచ్చినా కూడా ఇది ఒక అసాధారణమైన పని చేస్తుంది. ఇది తన శరీరంలోని కణాలను మళ్లీ చిన్న వయసు దశకు మార్చేస్తుంది. అంటే పెద్ద జీవి ఒక్కసారిగా తిరిగి చిన్న జెల్లీఫిష్గా మారిపోతుంది. పక్కాగా లైఫ్ రీసెట్ చేసినట్టు. శాస్త్రవేత్తలు ఈ ప్రక్రియను ట్రాన్స్డిఫరెన్షియేషన్ అని అంటారు. మనిషి సహా ఏ జీవి చేయలేని మార్పు ఇది. ఇది ఈ రీసెట్ను జీవితంలో ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు కావాలంటే అంతసార్లు చేయగలదు, బయటి నుంచి ప్రమాదం లేకపోతే. ఈ జీవి సిద్ధాంతంగా ఎప్పటికీ చావదు. అమరజీవి ఇదే. శాస్త్రవేత్తలు ఇంకా ఒక ప్రశ్న వెంబడిస్తున్నారు. ఈ చిన్న జీవి ఏజింగ్ను ఆపగలిగితే ఒకరోజు మనిషి కూడా ఆపగలడా?